కాంగ్రెస్ దేశ వ్యతిరేక శక్తులకు, అరాచక శక్తులకు అండగా నిలబడుతుందని మరొక్కసారి రుజువైంది. తెలంగాణ ప్రభుత్వం, అదే కాంగ్రెస్ ప్రభుత్వం గత నెల అనగా డిసెంబర్ 14వ తారీఖున ఒక జీవో మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరపున రిలీజ్ చేసింది. అది ఆ జీవోలో ఏముందనంటే, ఒక ఇస్లామిక్ సంస్థ నిర్వహించేటువంటి సదస్సుకు ప్రభుత్వం తరపున 2,45,93,847 రూపాయలు మంజూరు చేస్తున్నట్టుగా పేర్కొంది. అయితే ఒక ఇస్లామిక్ సంస్థ నిర్వహించేటువంటి సదస్సుకు డబ్బులు ఇవ్వకూడదా, ఇస్తే తప్పేంటి అన్న సందేహం మీకు రావచ్చు. ఆ సందేహం పోవాలంటే వీడియో పూర్తిగా వినండి, చూడండి. తబ్లీగీ జమాత్ అనేటువంటి సంస్థ వికారాబాద్ జిల్లాలో తాండూరు నియోజకవర్గంలో జనవరి 6వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు, అంటే 3 రోజులు ఇస్లామిక్ కాంగ్రిగేషన్ పేరుతోటి భారీ సదస్సు నిర్వహిస్తోంది. ఆ సదస్సుకే ప్రభుత్వం డబ్బులు ఇస్తోంది. ఇక ఆ సదస్సు నిర్వహించేటువంటి సంస్థ గురించి తెలుసుకుందాం. తబ్లీగీ జమాత్ అనేటువంటి సంస్థను ప్రపంచంలోని చాలా దేశాలు బ్యాన్ చేశాయి. అందులో రష్యా ఉంది. అంతెందుకు, కరుడు కట్టిన ఇస్లామిక్ దేశాలైనటువంటి Saudi Arabia, Uzbekistan, Tajikistan, Kazakhstan లాంటి దేశాలు కూడా ఉన్నాయి. ఇస్లామిక్ దేశాలే ఈ సంస్థను బ్యాన్ చేశాయనంటే ఈ సంస్థ నిర్వహించేటువంటి కార్యకలాపాలు ప్రపంచానికి ఎంత ప్రమాదకరమో మనం ఊహించుకోవచ్చు. ఇంకొక విషయం, 2020వ సంవత్సరంలో ఇదే తెలంగాణ రాష్ట్రంలో ఇదే సంస్థ ఇదే సదస్సు పేరుతోటి భారీ సదస్సు నిర్మల్ జిల్లాలో నిర్వహించింది. అది జరిగిన కొన్ని రోజులకే భైంసాలో జరిగినటువంటి సంఘటనలు చూశాం. ఇలాంటి సంస్థకు ప్రజాధనాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఏమి ఊహించి ఇస్తోంది, ఏం జరగాలని కోరుకుంటోంది, దేనికని ఇస్తోంది? ప్రజలారా ఆలోచించండి.